B R S party నిండు సభలో peddapalli పట్టణ అధ్యక్షుడు ఉప్పు రాజ్ కుమార్కి కితాబిచ్చారు బీఆర్ఎస్ అధినేత్రి mlc kalvakuntla kavitha. Peddapalli జిల్లా కేంద్రంలో mlc kalvakuntla kavitha సోమవారం రోజున పర్యటించారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ శ్రేణుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటి నుండి ఉప్పు రాజ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ పార్టీ నిబద్ధతకు కట్టుబడి ఉన్నాడంటూ కితాబిచ్చారు. నాయకులు వచ్చిపోతుంటారే కానీ ఇలాంటి నాయకులే కేసీఆర్కు నిజమైన వారసులంటూ ఉప్పు రాజ్ కుమార్పై ప్రశంసల జల్లు కురిపించారు.
తెలంగాణ తల్లికి తెలంగాణ తల్లికి దండ వేసుకొని వచ్చాం. వస్తుంటే మా మనోహరన్న చెప్పిండు, టూ థౌజండ్ వన్ నుంచి ఉన్నాడు తమ్ముడు రాజు పెద్దపల్లిలా చాలా గట్టి కార్యకర్త. పెద్దపల్లి నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ ఇట్లాంటి కార్యకర్తలు ఉండడంతోనే ఇవాళ టీఆర్ఎస్ అనేటటువంటిది, బీఆర్ఎస్ అనేటటువంటిది ప్రజల నోళ్ళలో నానుతా ఉంది అని చెప్పి చెప్పి పరిచయం చేసినారు. నిజానికి ఇటువంటి తమ్ముళ్ళందరే కేసీఆర్ గారికి నిజమైన వారసులు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జిల్లా ఎందుకైంది జిల్లా? మనం కష్టపడి కొట్లాడి గులాబీ కండువా వేసుకొని ఎవరు అవమానం చేసినా ఎవరిని దాష్టికాలకు గురి చేసినా తట్టుకొని నిలబడి తెలంగాణ తెచ్చుకున్నాం కాబట్టి పెద్దపల్లి జిల్లా ఏర్పడింది. అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన కానీ టీడీపీ పాలనలో కానీ పెద్దపల్లి జిల్లా ఏర్పడదు. మన పెద్దపల్లి జిల్లా ఏర్పడిన తర్వాతనే అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు మనకు జరిగినాయి. ఓవరాల్ జిల్లా ప్రజలందరికీ కూడా చాలా మంచి జరిగిన విషయం మీ అందరికీ తెలిసింది. ఉదాహరణకి రామగుండం ఉన్నది, ఎప్పటి నుండో సింగరేణి ఉన్నది, కానీ రామగుండంలో ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి మెడికల్ కాలేజ్ పెట్టాలన్న ఆలోచన ఏ ఒక్కరికి రాలే. కేవలం కేసీఆర్ గారు వచ్చినాక, బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక మాత్రమే అది సాధ్యమైంది. అట్లా ఒక్కొక్కటి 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 పట్టి పట్టి మన జిల్లాలు బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి, మన ప్రజల దగ్గరికి పాలన రావాలని మనం తెలంగాణ సోయితో పనిచేసుకున్నాం. అందుకే ఇవాళ పెద్దపల్లి జిల్లా ఏర్పడ్డదంటే ఇటువంటి గులాబీ కండువా కప్పుకున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మళ్ళీ ఒకసారి చేతులెత్తి హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.